కానీ మోదీ మ్యాజిక్ ఏమైంది? తగ్గిన మోదీ ప్రభావం, పుంజుకున్న కూటమి, ఈ ప్రశ్నలకు మీ సమాధానం ఏంటి?
మోడీ మ్యాజిక్ ఎప్పుడు కూడా ఒక వ్యక్తి చుట్టూ రాజకీయాలు తిరిగాము, లేదా పర్సనల్ కల్ట్ అంటారు, లేదా పర్సనాలిటీ కల్ట్ అంటే వ్యక్తిని మనం ఎక్కువ ప్రోత్సహించి వ్యక్తి చుట్టే రాజకీయాలు తిప్పడం అనేది బీజేపీ రెండవ టర్మ్ నుంచి ఎక్కువ చేయడం జరిగింది.
ఓకే
ఆ మోడీని ఎంత దూరం తీసుకుపోయినంటే మోడే ఇది భగవంతునికి ఒక ప్రతిరూపము, మోడీయే భారతదేశము, మోడీయే గొప్ప ఒక దైవాంశ సంబుద్ధుడు అనే లెవెల్కి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి అటువంటి విషయాలు ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు మెచ్చరు. రెండవది ఏంటంటే మోడీ మ్యాజిక్ దేంతోనే ఆధారపడి ఉంటుందంటే మోడీ ప్రభుత్వం ప్రజలకు ఏ విధమైన సేవలు చేస్తున్నది, ఆర్థికాభివృద్ధి ఏ విధంగా ఉన్నది. ఇప్పుడు ఆర్థికాభివృద్ధి ఎనిమిది పాయింట్ మూడు శాతం గ్రోత్ రేట్ ఉన్నదన్నారు, తర్వాత జీడిపి పెరిగిందన్నారు. భారతదేశం అంతర్జాతీయ అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఐదో స్థానానికి వచ్చిందన్నారు. ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా కొన్ని మౌలికమైన సమస్యలు, ముఖ్యంగా జనబాహుల్యము, కింది వర్గాల ప్రజలు అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, కింది బీసీ వర్గాలలో, లేకపోతే ఒక మాటలో బీద వర్గాల ప్రజలలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను సరిగ్గా బీజేపీ పట్టించుకోలేదు. వాటి సమస్యల పరిష్కారం కోసం బీజేపీ పార్టీగా కానీ, ప్రభుత్వంగా కానీ, మోడీగా కానీ సరైన ప్రయత్నాలు చేయలేదని ప్రజలు పెద్ద ఎత్తున భావించారు. కాబట్టి ఈ ప్రతికూల ఫలితాలు రావడం జరిగింది.
ఓకే, అంటే కూటమి పుంజుకునే అవకాశం కనిపించింది అంటారా మీకు? పుంజుకున్నదా కూటమి?
తప్పకుండా పుంజుకున్నది. ఇప్పుడు మీకు సంఖ్యాపరంగానే చూస్తే తెలుస్తుంది కదా, మీకు కాంగ్రెస్ యాభై రెండు సీట్లు ఉండే, ఇవాళ తొంభై తొమ్మిది సీట్లు అంటే దాదాపుగా
తొంభై తొమ్మిది వచ్చింది, రెండు వందల ముప్పై మూడు మొత్తం కలిపితే
అది ఒకటి. అంటే ఒక సింగ్ మన కాంగ్రెస్ పార్టీ చూస్తే డబుల్ అయినాయి వాళ్ళకి, వాళ్ళ సీట్లకు ఉన్న సీట్ల కన్నా డబల్ అయినాయి అంటే మంచి ఫలితాలు. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే కాంగ్రెస్ ఇంకో కొంత కష్టపడి ఇంకొక పదిహేను నుంచి ఇరవై ఐదు సీట్ల వరకు సాధిస్తే ఇండియా కూటమికి అధికారం వచ్చేది.
పరిణామం. ఓకే,
కానీ ఇప్పుడు ఈ ఈ ఇండియా కూటమికి ఇన్ని ఎక్కువ సీట్లు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ముఖ్యంగా ఆయా పెద్ద పెద్ద రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు. ఉదాహరణకు మీకు S P party Uttar Pradesh, T M C Trinamool Congress Bengal, అట్లాగే D M K
A I D M K, D M K, okay,
D M K D M K Tamil Nadu, తర్వాత ఇక్కడ కేరళ మొదటి నుంచి ఉన్నది వాళ్ళకి.
కే కేరళ.
మొన్న జరిగిన పెద్ద మార్పులలో ఇక్కడ ఎవరు మన మహారాష్ట్రలో శరద్ పవారు, ఉద్ధవ్ థాకరే. అంటే ఇప్పుడు నా ఉద్దేశంలో ఒక విధంగా శరద్ పవారు, లోకేష్ యాదవ్, మమతా బెనర్జీ, స్టాలిన్ వీళ్ళు నలుగురు వాళ్ళ వాళ్ళ ఇవన్నీ పెద్ద రాష్ట్రాలే. యూపీలో ఎనభై సీట్లు ఉన్నాయి, మహారాష్ట్రలో నలభై ఎనిమిది ఉన్నది, బెంగాల్ నలభై రెండు, తమిళనాడులో నలభై. ఈ పెద్ద రాష్ట్రాలలో విజయవంతంగా బీజేపీ యొక్క ఏదైతే అది అది ఎలక్షన్లో పోతున్నదో ఆ రథాన్ని కానీ ఆ ప్రభావాన్ని కానీ ఆపి ఇండియా కూటమికి ఒక విధమైన జవసత్వాలు ఇవ్వడం. ఈవెన్ కాంగ్రెస్ కూడా యాభై రెండు సీట్ల నుంచి వెళ్ళి తొంభై తొమ్మిది సీట్ల వరకు అంటే అది కూడా దాదాపు ఉన్న సీట్ల నుంచి వెళ్ళి కూడా రెండింతలు గెలుచుకోవడం వల్ల మొత్తం మీద ఇండియా కూటమి ఏదైతున్నదో ఇప్పుడు కొంత ఒక క్రెడిబుల్ ఏది ఆల్టర్నేటివ్ అంటే ఇది ఒక బలమైన ప్రతిపక్షంగా ఇవాళ పార్లమెంట్లో కానీ దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ బీజేపీ ఏమన్నా దుందుడుకు చర్యలు చేసినా లేకపోతే ఏదైనా సమాజాలకు నష్టం చేసే చర్యలు తీసుకున్నా కూడా అడ్డుకునే శక్తి మాత్రం ఇవాళ ఇండియా కూటమికి రావడం అనేది గొప్ప మంచి శుభసూచకం.
అంటే మోడీ చ- ప- చరిష్మా ప్రజలు ప్రజల్లో పనిచేయలేదంటారా?
మోడీ చరిష్మా కొంత పనిచేసింది, పనిచేసేపటికనే ఇప్పుడు ఉదాహరణ తెలంగాణ ఉన్నది.
ఉమ్.
తెలంగాణ ఎన్ని సీట్లు వచ్చినాయంటే అది కేవలం మోడీ చరిష్మా.
ఓకే.
కొన్ని రాష్ట్రాల్లో మోడీ చరిష్మా పనిచేసినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం వైఫల్యాలు కూడా బాగానే ఉన్నాయి. అంటే ఒకటి చరిష్మా పెరిగిన కొన్ని సీట్లు వచ్చినప్పుడు కూడా మోడీ పెద్ద ఎత్తున ఆర్థిక వ్యవస్థలో వైఫల్యాలు కానీ మిగతా రకాల వైఫల్యాలు కానీ, తర్వాత ఇంకోటి ఏంటంటే ఈసారి ముస్లిమ్స్ అందరూ కూడా ఏ పార్టీ ఎక్కడ ఏ క్యాండిడేట్ గెలిస్తే వాళ్ళకు ముక్కుమ్మడిగా ఓట్లు వేయడం, కొద్ది పర్సంటేజ్ ఓట్లు పెరిగినప్పటికీ కూడా సీట్లు గణనీయంగా పెరిగినాయి. ఇప్పుడు మీ మొన్న ఎలక్షన్లో మొత్తం అప్పుడు ముప్పై ఏడు శాతం పైన ఉండే ఆల్ ఇండియా లెవెల్లో బీజేపీకి, దానిలో నుంచి వెళ్ళి ఒక శాతం కూడా తగ్గలేదు, ఓటు ఒక శాతమే తగ్గింది. కానీ సీట్లు ఎన్ని పోయినాయి వాళ్ళకు దాదాపుగా ఇది మూడు వందల మూడు నుంచి వెళ్ళి రెండు వందల నలభై అంటే అరవై మూడు సీట్లు తగ్గినాయి.
అరవై మూడు సీట్లు.
అంటే ఒక్క శాతం ఓట్లు అంటే లెస్ దాన్ వన్ పర్సెంటే తగ్గింది ఓటు. ఓటు తగ్గినప్పుడు సీట్లు మాత్రం గణనీయంగా తగ్గినాయి. అట్లాగే ఇండియా కూటమికి కూడా తక్కువ శాతమే పర్సెంటేజ్ తగ్గింది ఓటింగ్, కానీ ఓట్లు గణనీయంగా కోల్పోయినాయి. దీనికి కారణం ఏంటంటే ఎక్కడెక్కడైతే ఏ రాష్ట్రాలనైతే అంతకుముందే ప్రతిపక్షానికి బలంగా ఉండి గెలిచడానికి అనుకూలంగా ఉన్న ఆయా రాష్ట్రాలలో ఏదైతే ఉన్నదో అక్కడ కొద్దిగా కాంగ్రెస్ కానీ లేకపోతే అఖిలేష్ యాదవ్ ఎస్పీ పార్టీ కానీ, ఇక్కడ మహారాష్ట్రలో కాంగ్రెస్, ఎన్సిపి, ఉద్ధవ్ థాకరే శివసేన కానీ, లేకపోతే డిఎంకే కానీ, ఇవన్నీ అక్కడక్కడ జరిగిన కొద్ది పర్సంటేజ్ మార్పులతోనే సీట్లు గణనీయంగా జరిగింది. ఉదాహరణకు మీరు తమిళనాడు ఉంది, తమిళనాడులో బీజేపీకి పదకొండు శాతం వరకు ఓటింగ్ పెరిగింది. అంతకుముందు రెండు మూడు శాతం కూడా లేకుండా అది పదకొండు శాతం పెంచుకోగలిగింది. కానీ పదకొండు శాతం పెంచుకున్నప్పటికీ కూడా ఒక సీటు కూడా రాలేదు. ఎందుకంటే అది ఆ పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ గణనీయమే. రెండు శాతం నుంచి పదకొండు శాతం అంటే చాలా పెద్దది. కానీ అది ఎప్పుడు అంటే ఇరవై ఐదు శాతం ముప్పై శాతం పోవడము, లేకపోతే దానికి ఒక ఒకటో రెండో బలమైన ప్రాంతీయ పార్టీలో జాతీయ పార్టీలో కూటమిగా ఉన్నప్పుడు ఆ పార్టీ ఓట్లు ఈ పార్టీ ఓట్లన్నీ కలయికతో అది గెలిచే అవకాశం ఉన్నది. కానీ అట్లా లేకున్నది లేదు కాబట్టి దాదాపుగా అది ఓటింగ్ పర్సంటేజ్ కొన్ని రాష్ట్రాల్లో బాగా పెరిగినప్పుడు కూడా సీట్లు గెలవలేదు. కానీ ఆయా రాష్ట్రాలు ఓడిపోయిన రాష్ట్రాల్లో కొద్ది శాతం వాళ్ళ ఓట్లు తగ్గితేనే ఫలితాలు చాలా ప్రతికూలంగా రావడం జరిగింది.